Hi friends, welcome back my channel Fouji wife Srivani world YouTube channel. ఇక్కడైతే మాకు ఆర్మీ క్యాంప్లో తెలుగు ఫ్యామిలీ అనమాట. ఆ రైఫిల్ ఉమెన్ వచ్చేసి వాళ్ళ పాపదైతే birthday celebration, second birthday celebrations అయితే జరిగాయి. చాలా బాగా అయితే జరిగాయి. ఇక్కడ వచ్చేసి నేనైతే అంతకుముందే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇక్కడ చికెన్ కర్రీ వండాను, పూరి చేసాము, అలాగే పప్పు కర్రీ వండాము, బగారా రైస్ వేసాము. ఇక్కడ వీళ్ళందరూ కూడా అన్నం తింటున్నారు చూసారా, వాళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే అనమాట. ఇక్కడ రైఫిల్ ఉమెన్స్ వచ్చేసి ఇద్దరు ఉన్నారు, మిగతా వాళ్ళు మొత్తం వీళ్ళే అనమాట. ఇక్కడ వీళ్ళందరూ కూడా వేరే వాళ్ళు అయితే లేరనమాట. లాంగ్వేజ్ అయితే ఇక్కడ అందరూ కూడా తెలుగు వాళ్ళే కాబట్టి తెలుగులో మాట్లాడుకుంటూ సరదాగా తింటూ ఉంటే నాకైతే ఒక్కసారిగా మన ఇంటి దగ్గర చిన్న ఫంక్షన్ అలా చేసుకుంటాం చూసారా, అలా అనిపించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఈ అన్నయ్య వాళ్ళైతే ఫ్యామిలీస్ అయితే పెట్టలే అనమాట. ఇద్దరికైతే మ్యారేజ్లు కావలేదు. ఇంకా మిగతా వాళ్ళు వచ్చేసి ఫ్యామిలీ అయితే లేదు, ఇంటి దగ్గర ఉన్నారు. పిల్లలు వచ్చేసి పెద్ద చదువులు కాబట్టి వాళ్ళైతే ఇంటి దగ్గరే పెట్టారు. ఫ్యామిలీ అయితే ఇక్కడ సింగిల్గానే ఉంటున్నారు. ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే మేము ఫస్టే తినిపించేసాము, ఎందుకంటే మళ్ళీ వీళ్ళు తింటుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, వాళ్ళు సరిగ్గా తినరని చెప్పేసి ఇక్కడ మేమైతే ఫస్టే తినిపించాము. తెలుగు ఫ్యామిలీ ఉంది కదా, వాళ్ళకి కూడా ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు అనమాట. ఇద్దరు నలుగురు చిన్న వాళ్ళని చెప్పేసి ఫస్టే తినిపించేసాము. మనకి ఇక్కడ ఆర్మీ క్యాంప్లో తెలుగు వాళ్ళు కనిపించడం అనేది చాలా అరుదు అనమాట, ఎక్కువ అయితే కనిపించరు. అందుకని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ అందరం కలిసి అయితే ఫోటో తీసుకున్నాము, అందరం కలిసి తిన్నాము. మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.